Telangana రైతన్నలకు తీపి కబురు అయితే అందించింది మన తెలంగాణ ప్రభుత్వం. 2 లక్షల రుణమాఫీ పైన కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తున్నారనే విమర్శలు అయితే వస్తున్నాయి. ఒకవైపు రుణమాఫీ పూర్తి చేశామని చెప్తున్న ముఖ్యమంత్రి, మరోవైపు 2 లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతులు ఆపై మొత్తాన్ని చెల్లించిన వెంటనే రుణమాఫీ చేస్తామని అయితే ప్రకటించడం అయితే జరిగింది. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ అయితే పూర్తి చేశామని అయితే చెప్పారు. కానీ అయినప్పటికీ 2 లక్షల వరకు ఉన్న రైతులకు ఒకరికి కూడా అంటే 100లో 20% కూడా రుణమాఫీ కాలేదని ఆందోళన అయితే చెందుతున్నారు. అంతేకాకుండా ఈ రైతులు 2 లక్షలకు పైబడి ఉన్న మొత్తాన్ని చెల్లించిన మరుక్షణమే మాఫీ చేస్తామని మరోవైపు ఆదివారం రోజున గాంధీ భవన్లో జరిగిన సభలో సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. సీఎం తాజా వ్యాఖ్యల ప్రకారం ఇంకా రుణమాఫీ మొత్తం పూర్తి కాలేదని స్పష్టమైతే అవుతుంది. ఇప్పటికైనా రైతన్నలు అర్థం చేసుకుంటే బాగుంటుందని పలువురు ఆందోళనకారులు అయితే వెల్లడించారు. అదేవిధంగా 2 లక్షల లోపు రుణాలు కలిగిన రైతుల్లో కూడా చాలామందికి పలు సమస్యలతో మాఫీ కాలేదు. ఈ 2 లక్షలకు పైగా రుణం కలిగిన రైతులెవరికి రుణమాఫీ అయితే కాలేదు. అలాంటప్పుడు రుణమాఫీ పూర్తయినట్టు ఎలా అవుతుందని ప్రతిపక్షాలు అయితే ప్రశ్నిస్తున్నాయి. సో ఏంటి అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో 2 లక్షల రుణమాఫీ చేశామని అయితే రైతులకు మభ్య పెడుతున్నారు. కాకపోతే పూర్తి స్థాయిలో 1,00,000 రూపాయల వరకు కూడా పూర్తి స్థాయిలో ఇంకా రుణమాఫీ కాలేదని చాలా వరకు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. రైతన్నలు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని రైతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రతిపక్షాలు అయితే కోరుతున్నాయి. సో ఇదండి ఈ రోజున అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.